నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. అనంతపురం జిల్లా కేంద్రంలో జెడ్పీ కార్యాలయములో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చిత్రపటాన్ని చూసి ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యేలు.
వాళ్ళ ఇంట్లో ఛాంబర్లో
ప్రభుత్వ
ఇది గవర్నమెంట్
పెట్టుకోమను, వాళ్ళ పర్సనల్
కార్యాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి
ఆఫీసు.
ఆఫీస్లో పెట్టుకోమను. ఇది ప్రభుత్వ కార్యాలయం, ఎట్లా పెడతారా అది ఫోటో?
చంద్రబాబు నాయుడు ఫోటోను పెట్టకుండా నిర్లక్ష్యం చేస్తున్న సీఈఓపై
సిఇఓ గారు
ఆహా, అట్లా పెట్టడానికి లేదు.
ఎమ్మెల్యేలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎట్లా పెడతారు?
పెట్టడానికి ఉందా? పెట్టడానికి ఉందా?
రూల్స్ చూపించు.
ఇది పర్సనల్ కార్యాలయమా ఇదేమన్నా?
మేము పెట్టలేదు సార్, చెప్దాం
తీసేయండి,
ఇది పర్సనల్ కార్యాలయమా
చైర్మన్,
తక్షణం తీసేయండి.
ఏమన్నా?
చెప్దాం
హలో సార్,
కాదు,
చైర్మన్ చెప్దాం.
పెట్టడానికి ఉందా? పెట్టడానికి ఉందా?
లాస్ట్ మీటింగ్ లాస్ట్ మీటింగ్
పెట్టకూడదు చైర్మన్
ఎక్కడ ఇంత ముందు తీసే, ఫస్ట్ తీసేయి.
చైర్మన్ చెప్దాం.
నువ్వు
ఎవరు ఎవరిది చైర్మన్?
చైర్మన్
నీ హోదా నువ్వు వాడు, నువ్వు
కార్యకర్త కాదు,
చేయించాం సార్,
సీఓ నువ్వు వాడు,
నువ్వు వైసీపీ కార్యకర్త లేక సీఈఓనా?
ఫస్ట్ తీసేయించండి ఫస్ట్.
నీ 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 అధికారాన్ని వాడు. ఇక్కడ అటు
చైర్మన్ చేయి చేస్తాం
అది కాదు,
కుదరదు.
చేయించాం
సిఇఓ గారు, మీరు
నువ్వు తీస్తే
చేయించాం సార్.
సీఈఓనేనా? మీరు సీఈఓ గారేనా?
సీఓనే సార్, చేయిస్తాము.
మాజీ ముఖ్యమంత్రి గారు ఫోటో ఇక్కడ పెట్టొచ్చా?
మనం చేయించండి, ఇప్పుడు మార్చండి.
మా దగ్గర లేదు కదా సార్, మేము చెప్తాం ఇప్పుడు పెట్టకూడదు.
పెట్టొచ్చా? పెట్టొచ్చా? తీసి ఫస్ట్, తీపిచ్చు ఫస్ట్.
మరి ఎలా పెట్టారు? మరి ఎలా పెట్టారు?
తమాషా చేస్తాను,
అటెండర్
తీసు.
తీపిచ్చు ఫస్ట్,
అటెండర్ చెప్తాం
ఏ అంటారా ఎవర్రా?
తీపిచ్చు ఫస్ట్. తమాషా చేస్తే కానీ ఎక్కడ పెడతారా ముఖ్యమంత్రి గారి ఫోటో?
మేము ఏమన్నా మేము
ముఖ్యమంత్రి గారి ఫోటో ఎక్కడ ఉండాల్సింది?
ఏ నువ్వు తీపిచ్చా ఏంది?
ఎక్కడ ఉండాల్సిందే?
చేయించాం సార్,
తమాషాలు చేస్తా
ఏ ఏమంటే మాట్లాడతాడు?
చేయించాం సార్, చేయిస్తాము.
ఏంది మాట్లాడతాడు? ఎప్పుడు
ఇప్పుడు మేము మీరు చూసుకోరా చూసుకోరా ఇవి?
ఇప్పుడు మేము మేము మొన్ననే చెప్పాము, చేయించాం, మేము తీయమని చెప్పినాము ఆమెకు.
మొన్న కూడా చూసా నిన్ను.
ఒక చైర్మన్ కదా, మేము అంత తొందరగా
అటెండర్ పిలిచిండు, అటెండర్ పిలిచి చైర్మన్ గారు అయితే వాళ్ళ ఇంట్లో పెట్టుకోమను, పూజ గదిలో పెట్టుకోమను. మాకు అభ్యంతర కార్యాలయం ఇది.
చెప్దాం.
ఎట్లా చెప్తారు మీరు అట్లా?
ఓకే ఓకే, రండి పోదాం రండి.
తీర్చు ఫస్ట్, తీసే వరకు పోము మేము.
అక్కడ పెట్టు బాబు, అక్కడ అక్కడ పెట్టు బాబు,
తీ బయట పెట్టు.
అక్కడ పెట్టు,
ఫోటో అక్కడ పెట్టు ముఖ్యమంత్రి గారిని.
పోదాం.
ఏ ఆడ పెట్టు,
పోము మేము.
పెట్టిన తర్వాత
పెట్టే వరకు పోము.
ఎదురుకు పెట్టు. ఏ ఎదురుకు పెట్టాలి. తీ.
తీపిచ్చి
నీ నీ ఉద్యోగం జాగ్రత్త.
మా మేము పట్టించుకోలేదు సార్, ఆమె చైర్మన్ చాంబరు మా చాంబర్లో పెట్టండి.
ముఖ్యమంత్రి తీయండి.
ప్రభుత్వ కార్యాలయం ఇది, ప్రభుత్వ కార్యాలయము.
కాదు, ప్రభుత్వ కార్యాలయం ఇది. చైర్మన్ ఛాంబర్ ఛాంబర్ ఏమన్నా
మేము కూడా చెప్పినాం సార్,
పెట్టండి, అక్కడ పెట్టండి,
ప్రైవేట్ ఛాంబర్. మరి ఏం చేస్తున్నారు సీఈఓ గారు మీరు?
పెట్టండి, అక్కడ పెట్టండి.
సీఈఓ మీరు ఏం చేస్తున్నారు?
తీసేయమని చెప్పినాం.
వాడు పెట్టు.
ఏం చేస్తున్నారు సీఈఓగా?
ప్రజాప్రతినిధి కదా, మేము
ఏ ప్రజాప్రతినిధి ఎక్కడ?
వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి సార్, వాళ్ళ ఆఫీస్లో
మా ఎమ్మెల్యేలు మా ఫోటోలు పెట్టుకోండి అట్లాంటప్పుడు
చేసుకుంటాం.
పెట్టుకోండి, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఇంట్లో పెట్టుకోండి, వాళ్ళ పూజ గదిలో పెట్టుకోండి.
కాదు.
మాకు అభ్యంతరం లేదు. ఇది ప్రభుత్వ కార్యాలయం, వైసీపీ పార్టీ ఆఫీస్ కాదు.
రండి మీటింగ్ అక్కడికి పోదాం సార్, అక్కడికి పోదాం రండి.
ఎట చెప్తారు మీరు అట్లా?
మేము పెట్టమని చెప్పాం సార్, తీసేయమని చెప్పినాము చెప్పినాము ఒకసారి చెప్.
మరి?